హాయ్ అండి, welcome to my channel. So చాలామంది అడుగుతున్నారు, ఒక ఐదుగురు పేర్లు చెప్పారు. దాంట్లో నేను అందరినీ చెప్తాను, కానీ ఏ చెప్పాలో సరే వాళ్ళ మీద వీడియో తీయాలనేది తీయాలా వద్దా అనేది కూడా మీరు కామెంట్ చేయండి. ముందైతే పేర్లు చెప్తాను. సిరిచెల్ల, మినీ ఇంటి రుచులు మరి స్వాతి గారు, ఆమె సావిత్రి అంటే శివజ్యోతి, కళ్యాణి బొప్ప, ఇంకా ఇంకా పేరు అది చెప్పారు కానీ అది ఆ పేరు ఎందుకు ఆల్రెడీ మన వీడియో తీసే డిలీట్ చేసేసా ఆమె పేరు. సో ఆమె పేరు తీసేసిన, ఎందుకు తీసేసారు ఏంటని చాలామంది ఉంది. ఆల్రెడీ నేను వీడియో పెట్టేసి అది చూసేయండి. వీళ్ళ మీద ఏ వీడియో చేయాలన్నా సరే, ఇప్పుడు దివ్య లాక్స్, శివజ్యోతి, ఇంకా చాలామంది ఉన్నారు. ఆయన మినీ ఇంటి రుచులు గారు, వీళ్ళు కొంతమంది ఉన్నారులేండి. వీళ్ళ పేరు చేయాలన్నా ప్రూఫ్ ఉండాలి. ప్రూఫ్ లేకుండా చేస్తే మళ్ళీ మీ కామెంట్ చేసేవారు కాకుండా కొత్తలు అడుగుతారు, మీ దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ ఉన్నాయి, వాళ్ళు ఏమైనా బెట్టింగ్ యాప్స్ చేశారా, అది చేశారా ఇది చేశారంటే Daily Promotion చేస్తున్నారంట. ఇప్పుడు వాళ్ళు సక్సెస్ అయింది ప్రమోషన్ చేయడానికి అనేది అందరికీ తెలుసు. ఒకప్పుడు ఎవరైనా సరే నార్మల్ ఉన్నప్పుడు ఎవరు ప్రమోషన్ ఏం ముట్టుకోరండి, కానీ ఇప్పుడు మాత్రం అందరూ ప్రమోషన్ చేస్తారు. ఏంటంటే అక్కడ యూస్ఫుల్ కన్నా ప్రమోషన్స్ ఎక్కువ ఉంటాయి. మినీ షార్ట్స్ అయినా లాంగ్ వీడియోస్ అన్ని ప్రమోషన్స్, ఆ ప్రమోషన్ ఈ ప్రమోషన్, ఎన్ని ప్రమోషన్ ప్రమోట్ చేస్తారు, ఎన్ని క్రీమ్స్ వీళ్ళు వాడతారు, వాడతారా వాడరా, దాన్ని చూసి మేము కొనుక్కోండి బాగుంది చాలా బాగుంది మచ్చలు పోయినా అన్నీ అంటారు. ఎవరిని ఎలా నమ్మాలి అని. ఇప్పుడు శివజ్యోతి గురించి వస్తే హెచ్కే పర్మనెంట్ మేకప్ని ప్రమోట్ చేశారు కదా, ఇంకా డైలీ ప్రొడక్ట్స్ వాడతారు. మళ్ళీ వేరేగా క్లినిక్ దగ్గరికి వెళ్ళి అక్కడ పర్మనెంట్ ఐబ్రోస్ అంట, పర్మనెంట్ లిప్ అంట, ఇవన్నీ చూపించడం వల్ల జనాలు ఎంతమంది దగ్గరికి వెళ్తారు, ఎంతమంది దగ్గర వెళ్ళి కొనుక్కుంటారు, ఎన్నదాన్ని వాడాలి వాళ్ళు. ఒకటి రెండు అంటే సరేలే, కానీ ఇన్ని చెప్పేసరికి జనాలు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ముందు ఏమైనా అడిగినా ఇప్పుడు మీరు వాడుతున్నారంటే మా ఎంటైర్ ఫ్యామిలీ వాడుతుంది, ఎన్ని ప్రూఫ్ కావాలంటే మేము చూపిస్తాము అని చెప్తారు, లీగల్గా వెళ్తామంటారు. ఇవన్నీ చాలా వచ్చినాయి సరికి. అయినా సరే ఇప్పుడు శివజ్యోతి అయినా, దివ్యలాక్స్ అయినా, శిరీషల్ల అయినా, స్వాతి గారు అయినా, మిన్నీ ఇంటి రుచులు గారు, వీళ్ళకి ఏ వీడియో చేయాలన్నా నాకు ప్రూఫ్ లేనిది నేనేం మాట్లాడలేను. Daily Promotion చేస్తున్నారంటే వాళ్ళు మళ్ళీ నన్ను రిటర్న్ క్వశ్చన్ నన్నే అడుగుతారు, మేము బెట్టింగ్ చేసామా లేకపోతే లోన్ యాప్స్ అంటే ఆ కళ్యాణ్ బాబా గారు బెట్టింగ్ చేశారన్నారు మరి చాలామంది, అదైతే నేను చూడలేదబ్బా. లోన్ యాప్స్ అంటే చేస్తూనే ఉంటుంది ఆమె ఏదో ఒకటి, సో లైఫ్ ఇన్సూరెన్స్ అని ఏదేదో చేస్తుంది ఇన్స్టాగ్రామ్లో ఇల్లు గురించి ఏమన్నీ. హైదరాబాద్లో ఉండే ఆమెకైతే సరే ఆమె చెప్పినా నమ్ముతాం, యూఎస్ నుంచి ఆమె ప్రమోట్ చేయడం ఎందుకు అనేది కూడా ఆమెకే తెలియాలి. ఆమె గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పటికైతే వీళ్ళ నలుగురిలో ఎవరు వీడియో చేయమన్నా సరే మీరు వాళ్ళ వల్ల ఏమైనా లాస్ అయ్యారా, లేక వాళ్ళు ప్రమోట్ చేసిన శారీస్ కానీ ఏమైనా మీకు ఒక మంచి క్వాలిటీ రాలేదా, ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్స్ పెట్టండి ఇన్స్టాగ్రామ్లో. సో అప్పుడు మాట్లాడుకుందాం ఏమైనా సరే. కానీ ఏ ప్రూఫ్ లేకుండా వీళ్ళ మీద నేను చేసిన నెగిటివ్గా ట్రై చేస్తున్నారు, యూస్ కోసం చేస్తున్నారు అనుకుంటున్నారు. యూస్ కోసం చెయ్యాలి డబ్బులు వస్తున్నాయంటే ఒక డబ్బులు ఒక పేమెంట్ కూడా రాలేదు. ఇంకొకటి అంటే పెద్దగా ఛానల్ ఏమి మంది ఏం కాదు. ఇంకోటి చెప్తున్నాను, పేమెంట్ వస్తే యూస్ అంటే ఎంత వస్తాయి మహా అంటే ఏమీ రావు అక్కడ, మీకు తెలిసింది. ఒక 1,00,000 సబ్స్క్రైబర్ 2 లక్షల సబ్స్క్రైబర్స్ ఉంటేనే మాత్రమే డబ్బులు వస్తాయి.
అది ఎవరికైనా తెలిసింది. మనకున్న యూస్ని బట్టి రావాలని కష్టం. అయినా యూస్ కోసం ఏమి మనం కూర్చొని వీడియో చేయడం, మనకి ఇంట్రెస్ట్గా కూర్చుంటాం. జనాలు అడిగిందని నేను ఆన్సర్ చేస్తాను, వీడియోస్ కూడా చేస్తాను. ఎవరి గురించి అడిగినా చేస్తాను, కానీ ప్రూఫ్తో మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. అప్పుడు ఏదైనా సరే మాట్లాడుకుందామే. ఎందుకంటే ఏది లేకుండా, ప్రూఫ్ లేకుండా ఏం మాట్లాడలేము మనము. ఎవరి గురించి మాట్లాడినా ప్రూఫ్ వెరీ ఇంపార్టెంట్ అనమాట మనకి. సో ఎందుకంటే వాళ్ళు లీగల్కి వెళ్ళినా ఎలా వెళ్ళినా మనకి ప్రూఫ్ ఉంటే అది చూపించడానికి కూడా ట్రై ఉంటుంది. ఎలాంటి వీడియోస్ డిలీట్ చేయకుండా మనకు ఉంటుంది. నాకు ఏ ప్రూఫ్ లేకుండా వీడియో చేసి మళ్ళీ అది డిలీట్ చేయంటే మళ్ళీ ఎందుకు చేశారు అది ఇది అని చాలా అడుగుతారు మీరు. కాబట్టి ముందు ప్రూఫ్ చూపించండి. దాని తర్వాత ఈ దివ్యాలాగు, సావిత్రి గారు, స్వాతి, శిరీష వీళ్ళ గురించి వీడియోస్ మా చేద్దాం మనం. నెక్స్ట్ ఒక్కొక్కటి వీడియోస్ వస్తాయి. కాకపోతే మీరు స్క్రీన్ షాట్స్ మీ దగ్గర ఏమైనా ఉంటే, ప్రూఫ్స్ ఏమైనా ఉంటే ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. సో నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.